ఈ ప్రశాంతి నగర్ను దర్శించడం జరిగింది. కాబట్టి మరి ఈ సందర్భంలో మేము ఇస్తున్న కరపత్రం ఆ క్రీస్తు యొక్క పుట్టుక పరమార్థాన్ని తెలియపరచడానికి ఈ ఆదోని మహాపట్నంలో ప్రతి ప్రాంతంలో ఒక అధికారుల పోలీస్ పర్మిషన్తో మాకు ఇవ్వబడిన ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి కృప చూపిన దేవుడికి మేమందరము రుణస్థులమై ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో ఈ కాలనీలో నివసిస్తున్న వారికి క్రీస్తు యొక్క పుట్టుక పరమార్థాన్ని 2024 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క రాక, ఆ రాకను గురించి ఈరోజు కన్య కనగలదా అని మానవ సమాజం ప్రశ్నిస్తున్న కొందరు విద్రోహ శక్తులు, బైబిల్ అన్నా క్రీస్తు అన్నా పడని వారు మాట్లాడుతున్న మాటలు. కానీ కన్య కనగలదా అంటే కన్నేమి, అసలుకి దేవుడు అనుకుంటే రాళ్ల వలన కూడా పిల్లలను రప్పించగల సామర్థ్యత కలిగిన దేవుడు మరి కన్యక విషయంలో మరి రాయించిన మాట, విలువైన మాటలు ఈరోజు బైబిల్లో రాయబడ్డ మాటలను ఎన్నింటినో తప్పుపడుతున్న ఈ మానవ సమాజాన్ని నిద్ర మేలుకొల్పటానికి మా ఈ చిన్న ప్రయత్నం. క్రీస్తు ఎందుకు వచ్చాడు, క్రీస్తు పుట్టుకలో పరమార్థం ఏంటి, ఆయన ఏ విధంగా ఈ భూమి మీద తన బ్రతుకును కొనసాగించాడో నేను మీ అందరికీ ఈ విలువైన మాటలు ఈ ప్రశాంతి నగర్లో నివసిస్తున్న వారికి మేము ఇస్తున్న కరపత్రముతో మాట్లాడుతున్న మాటలు. యేసుకిచ్చిన కాలం 33.5 సంవత్సరాలు. ఈ 33.5 సంవత్సరాలలో పొరుగు వాళ్ళను ప్రేమించే విధానంలో ఆయన చూపిన యొక్క ప్రేమ, ఎంతటి ఘోర పాపినైనా క్షమించే విషయంలో కూడా ఆయన చూపిన క్షమ, ఆ క్షమను గురించి ఈరోజు ఈ విశ్వ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ బర్త్డే చేసుకుంటారు. ఎన్ని రోజులు చేసుకుంటారు? ఒకే రోజే. అది మంత్రి అయినా, ప్రధాని అయినా, ఇంకా ఎవరైనా. కానీ యేసుక్రీస్తు బర్త్డే ఒక నెలకు ముందే, మరి నవంబర్ నుండి డిసెంబర్ వరకు ఆయన బర్త్డే చేసుకుంటూ ఉన్నారు అంటే ఆయన బర్త్డే వెనకాల ఎంత గొప్పతనం ఉందో. ఈరోజు 2024 సంవత్సరాల క్రితం పుట్టిన మహనీయుని యొక్క చరిత్రను ఈ రోజు వరకు గుర్తు పెట్టుకుంది మానవ సమాజము అంటే ఎంత గొప్పవాడో. శకపురుషుడుగా, యుగపురుషుడుగా, సకల లోక రక్షకుడుగా ఆయన అవతరించిన విధానాన్ని, ఆయన పుట్టుకను గురించిన వివరణ, మరి ప్రపంచ ఐక్యరాజ్య సమితి మరి ఎవరిని శకపురుషుడుగా ఎంచుకోవాలి, ఎన్నుకోవాలి అని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తుల వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు 2024 డిసెంబరు 20వ తేదీ అని వేస్తున్నాము అంటే ఎవరు పుట్టి అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు పుట్టి నేటికి 2024 సంవత్సరాల 20 రోజులు అయింది అని చరిత్రను బట్టి, క్యాలెండర్ను బట్టి మాట్లాడుతున్న ప్రతి మాట నగ్న సత్యం. కాబట్టి ఈ సత్యాన్ని అనేకులు ఆలోచించలేకపోతూ ఉన్నారు. మిమ్మల్ని ఆలోచింప చేయటానికే ఈ కాలనీలో, ఈ ప్రశాంత్ నగర్లో నివసిస్తున్న వారికి మేము తెలియజేస్తున్న మాట, మేము అందజేస్తున్న కరపత్రము. ఆ కరపత్రాన్ని ఒక 5 నిమిషాలు మీ సమయాన్ని కేటాయించి రాయబడ్డ మాటలను ఆలోచించడం ప్రారంభిస్తే యేసుక్రీస్తుల వారి యొక్క త్యాగము, యేసుక్రీస్తుల వారి యొక్క పుట్టుక, ఆ పుట్టుకలో మరి బైబిల్ యొక్క చరిత్రలో ఆ బైబిల్లో ఉన్న సంగతులు, ఆ బైబిల్లో ఉన్న మాటలు ఆలోచిస్తే ఈ భూమి మీద బ్రతుకును గురించి ఆలోచిస్తున్న మనిషి కొద్ది కాలం, ఎంతకాలం బ్రతుకుతాడు మనిషి? 60, 70, అధిక బలం ఉంటే 20 సంవత్సరాలు అయినా ఆయాసమే, దుఃఖమే. కానీ ఈ లోకం గురించి ఆలోచించే మనిషి చావు తర్వాత బ్రతుకు లేదు, చావు తర్వాత ముగింపు అయిపోయింది, ఇక ఏముంది, మట్టి మట్టిలో కలిసిపోయింది, గాలి గాలిలో కలిసిపోయింది అని చెబుతున్న వారికి 2000 సంవత్సరాల క్రితం మరి ఆయన చూడటానికి గ్రీసు దేశస్తులు వచ్చారండి. గ్రీసు దేశస్తులు, ఆ గ్రీసు దేశస్తులు వచ్చి ఫిలిప్పు గారిని అడిగారు, మేము యేసును చూడాలనుకుంటున్నాం, యేసుతో మేము మాట్లాడాలనుకుంటూ ఉన్నాము అన్నప్పుడు ఆ ఫిలిప్పు ఆంద్రయ్య ఇద్దరు కలిసి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, ఇదిగో గ్రీసు దేశస్తులు వచ్చారు నిన్ను చూడటానికి అని యేసుతో అన్నప్పుడు యేసు వారిని రమ్మనైనా చెప్పాలి, వెళ్ళి పొమ్మనైనా చెప్పాలి. రమ్మనక వెళ్ళి పొమ్మనక అన్నాడు. ఏమన్నాడు? ఇక నేను సిలువను ఎక్కబోతూ ఉన్నాను, మరి సిలువ ఎక్కబోయి ఆ సిలువలో లోక కళ్యాణార్థమై, లోకములో పాప పంకిలముతో బ్రతుకుతున్న వారి యొక్క బ్రతుకుకు మరి నా రక్తము ద్వారా ప్రక్షాళన జరగాలి అని మరి ఆయన చెబుతూ ఒక గింజను గురించి ఉపమానం చెప్పాడు. అది గోధుమ గింజ అయినా మరి ఏ గింజ అయినా ఒట్టి గింజనే ఇత్తుచున్నావు. ఆ ఒట్టి గింజ ఇత్తిన ఆ గింజకు పుట్టబోయే శరీరము ఎవరిస్తూ ఉన్నారు? ఇదిగో ఒక గింజకు బ్రతుకుంటే మనిషికి బ్రతుకు లేదా అని చెబుతున్న ఆ మాటలు ఆనాటి సమాజానికి అర్థం కాకపోయినా శాస్త్రులు, పరిసయ్యులు ఎందరో, అందులో శాస్త్రులు లేక అందులో గ్రీసు దేశస్తులు అంటే చిన్నవారు కాదు, చాలా గొప్పవారు, మేధావులు, అన్ని తెలిసిన వారికి యేసుక్రీస్తు చెప్పిన ఆ ఉపమానం గింజను గురించిన ఉపమానం. ఇదిగో నేను చచ్చిపోతాను, ఇదిగో నన్ను భూస్థాపన చేస్తారు, మూడవ రోజు మృత్యుంజయుడై లేస్తాను, అప్పుడు ఆ రూపాన్ని 60-70 సంవత్సరాల బ్రతుకులో 6 అడుగుల ఆకారముతో బ్రతుకుతున్న ఈ మనిషి ముగింపు, ఆ ముగింపు చస్తే చావు తర్వాత మృత్యుంజయుడై లేస్తాను.
సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు ఎలాంటి వారికైనా.
అప్పుడు ఆ వికృత రూపం వెనకాల భావం. కాబట్టి అలా ఆనాటి సమాజానికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పిన ఆ మాటలు ఈనాడు 2024 డిసెంబర్ 20వ తేదీ ఈ ప్రశాంతి నగర్లో ప్రశాంతమైన వాతావరణంలో ఆయన మాటలు తెలియపరిచాం. విన్నవారు ధన్యులు. ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంలో చెప్పబడ్డ మాట.